శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం ఐదు దహరాధికరణం చెప్పుకుంటున్నాం, మొదలు పెడుతున్నాం. దీంట్లో మొదటి భాగంగా చెప్పుకుంటాం. ఇప్పుడు నిన్న ఈక్షితి వ్యపసేదాధికరణం పూర్తయింది. దానిలో ఒక్కసారి చెప్పుకుని ఇది మొదలెట్టుకుందాం. జీవగణ శబ్దానికి విషయేంద్రియాదుల కంటే కూడా ఒక పరుడైన జీవుడు అనగా ఇక్కడ హిరణ్య గర్భుడు అని అర్థం చెప్పబడుతుంది. ఇక్కడ జీవగణ శబ్దానికి బ్రహ్మలోకం అని లాక్షికి ఒక అర్థంగా చెప్తున్నారు. ఈ వాక్యానికి దగ్గరగా వెనకనే ఏ బ్రహ్మలోకం అయితే నిర్దేశించబడిందో, ఏది ఇతర లోకాలన్నిటికంటే కూడా పరమో ఆ బ్రహ్మలోకమే ఇక్కడ జీవగణ శబ్దం చేత చెప్పబడుతుంది. అలా అంటే కరణములతో అంటే చేతులు అని దేహాలతో కూడిన సమస్త జీవులకు కూడా సమస్త జీవ జంతు జంతు జీవులన్నిటికీ కూడా కూడా సమస్త జీవులకి సకల కరుణాత్మకమైన బ్రహ్మలోక నివాసైన హిరణ్య గర్భిణి యందు సముదాయత్వం కుదురుతుంది. పరమాత్మ అందరికీ పరమాత్మే, అందరి అందరికీ కూడా సముదాయత్వం కుదురుతుంది, ఒక మనుషులకే అని కాదు. జీవగణం అనగా బ్రహ్మలోకం. ఒక సృష్టి, ఒక శరీరాన్ని సృష్టిలో ఒక శరీరం శరీరం తోటి అభిమానం జీవుడు జీవుడికి ఉంటది. ఒక సమిష్టి శరీరాభిమాని హిరణ్య గర్భుడు, అంద అంతటిని అంతటికీ ఆయనే సమిష్టి సమస్తానికి. ఇలా జీవగణ అంటే కూడా సమస్త జీవుల సముదాయం అని ఒక ముద్దని. జీవగణం అంటే ఒక సమస్త జీవుల సముదాయం, చెట్టు పుట్ట జీవులన్నీ సమస్త జీవుల సముదాయం అని. అదే హిరణ్య గర్భుడు అనే బ్రహ్మని. ఆ బ్రహ్మ అనేది అందరికీ వర్తిస్తాడు, అంతే, ఒక్క ఒక్క మనిషికి అని కాదు. ఆ బ్రహ్మ నివసించే లోకం కూడా లక్షణ చేత ఓ జీవగణం జీవగణం అని అర్థం అక్కడ. ఆ బ్రహ్మలోకం కంటే పరుడు ఈ ఈ అంటే ఈ క్షణంలో అంటే చూడటంలో కర్మ అయినా ఏ పరమాత్మ ఉన్నాడో అతడే అభిధ్యానంలో కూడా కర్మని తెలుస్తుంది. అంటే ధ్యానంలో కూడా పరమాత్మ పరమాత్మ తెలియబడతాడని. పరం పురుషం అంటే అలాగా పరమాత్మను గ్రహిస్తేనే సరిగా కుదురుతుంది.
ఒక పురుషుని కంటే పరమైనది అంటే మరొకటి లేదు, ఆ పురుషుడే అత్యుత్తమైన హద్దు పరమైన గతి అని మరొక శృతిలో కూడా అనుసరించి దేనికంటే పరమైనది అంటే ఏది లేదో అట్టి పరమపురుషుడు పరమాత్మే కావాలి కాబట్టి అట్లా ఓంకారం చేత పురుషుని ధ్యానం చేయాలని చెప్పటం వల్ల పరపురుషుడు పరబ్రహ్మే అని స్పష్టంగా చెప్తున్నారు. సర్వం సర్పం ఏ విధంగా కూసం చేత విడవబడుతుందో కూడా విడవబడుతుందో అదే విధంగా కూడా అతడు ధ్యానం చేసిన వాడు పాపాల చేత విడవబడతాడు. అలా అన్ని పాపాలను విడవటం అనే ఫలాన్ని చెప్పడం అక్కడ ధ్యానించవలసింది పరమాత్మే అని సూచిస్తుంది. ఇక్కడ అన్ని ఒక రూపంగా ఫస్ట్ దండం పెట్టుకుంటాం, తర్వాత తర్వాత ఒక ధ్యానంలోకి వెళ్తాం. ధ్యానంలో పరమాత్మనే ఒక పట్టుకో పరమాత్మనే పట్టుకోవాలని సూ సూచిస్తుంది సూచిస్తుంది. ఓ పర పరమాత్మ గ్రహించిన పక్షంలో పరమాత్మ ధ్యానించే వానికి ఒక దేశం చేత అంటే పరిమిత దేశానికి సంబంధించిన ఫలం చెప్పడం కుదరదు, ఒక పరిమితంగా చెప్పడం కుదరదు అని పూర్వపక్షికి సమాధానంగా చెప్తున్నామని ఇక్కడ మూడు మాత్రలు కల మూడు మాత్రలు కల ఓంకారాన్ని అంటే ఆ ఊ మా అనే ఆ ఓంకారాన్ని ఆలంబనంగా చేసుకుని పరమాత్మను ధ్యానం చేసిన వానికి బ్రహ్మలోకం అంటే హిరణ్య గర్భలోకం ప్రాప్తి కలుగుతుంది. తర్వాత క్రమంగా యథార్థ తత్వజ్ఞానం కలగటం చేత అట్లా ఓంకారాన్ని పట్టుకుంటే కూడా పరమాత్మ దొరికిపోడు. అట్లా పట్టుకోగా అప్పుడు యథార్థ తత్వజ్ఞానం తెలుస్తుంది, అంటే బ్రహ్మజ్ఞానం తెలుస్తాం వల్ల తర్వాత ముక్తి కలుగుతుంది. ఈ విధంగా ఒక క్రమంగా ముక్తిని చెప్పడమే అభిప్రాయం కాబట్టి దోషం లేదని చెప్పారు నిన్న. అంత చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు దహరాధికరణం. అత యదిదం దహరోస్మి స్తరాకాశ ఇత్యాది శృతివాక్యంలో చెప్పిన ధారాకాశం చిన్న ఆకాశం, ఆకాశమా జీవుడా ఆకాశం అని కూడా పిలువబడే బ్రహ్మయా అని పూర్వపక్షి అడుగుతుంది. ఆకాశం కావచ్చు లేదా చిన్నది అవటం చేత జీవుడు కావచ్చును. ఈ ధారాకాశానికి బాహ్యమైన విశాలాకాశం ఉపమానంగా చెప్పబడింది. దీనిలో ద్యు భూలోకాదులు ఇమిడి ఉన్నాయి. ఇట్టి ఆత్మ లోకాలన్నీ కలిసిపోకుండా వాటి వాటి స్థానాలలో నిలబెట్టే ఆనకట్ట ఇది. ఇది సకల పాప విదూరం అని చెప్పడం చేత కూడా ఈ ధారాకాశం పరమేశ్వరుడే అని చెప్తున్నారు. ధారాకాశం అనేది దహరాధికరణం అంటే దహరాకాశం గురించి చెప్తున్నారు. ఇంకా మిగతా భాగం రేపు చెప్పుకుందాం. ఇది దీన్ని వివరంగా చెప్పుకున్నప్పుడు దహరాకాశం అంటే చిన్న ఆకాశమా, ఆకాశమా లేకపోతే జీవుడా, ఆకాశం అని కూడా పిలువబడే బ్రహ్మయా అని అని ఆ ప్రశ్న. ఆకాశం కావచ్చు లేదా చిన్నది అవటం చేత జీవుడు కావచ్చు అనా అని అడుగు దాని అంటే దాని సమాధానంగా ఈ దహరాకాశానికి బాహ్యమైన విశాలాకాశం ఉపమానంగా చెప్పబడింది కాబట్టి దీనికి ద్యుభూలోకాదులు ఇమిడి ఉన్నాయి కాబట్టి, అంటే మొత్తం అంతా ఇమిడి ఉన్నది కాబట్టి ఇది ఆత్మలోకాలన్నీ కలిసిపోకుండా వాటి వాటి స్థానాల్లో నిలబెట్టే ఆనకట్ట. ఇది లోకాలన్నీ కలిసిపోకుండా వాటి వాటి స్థానాలు నిలబెట్టే ఒక ఆనకట్ట లాంటిది ధారాకాశం అంటే. ఇది ఇది సకల పాప విదూరం అంటే సకల పాపాలకి దూరం కాబట్టి అని చెప్పడం చేత కూడా ఈ ధారాకాశం అనేది పరమేశ్వరుడే అని అని అవునా అని చెప్తున్నారు. ఇంకా ముందు ముందులో చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ధారాధికరణంలో మొదటి భాగం సంపూర్ణం.